ఒక అడవికి రాజుగా సింహం అని తెలుసు. మరి అదే సింహాలకి ఒక సింహం రాజుగా ఉండేవాడు అని మీకు తెలుసా? ఆ సింహం పేరే స్కార్‌ఫేస్. ఇది ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం కారణంగా massai maraలోని ప్రసిద్ధమైన సింహంగా పేరు తెచ్చుకుంది. స్కార్‌ఫేస్ తన జీవితంలో ఎన్నో పోరాటాలు చేసి తన గుంపును కాపాడింది. స్కార్‌ఫేస్ రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో జన్మించింది. దీనికి స్కార్‌ఫేస్ అనే పేరు ఎలా వచ్చిందంటే, ఓసారి యుద్ధంలో కళ్లకు దగ్గరగా గాయం జరిగి ఆ గాయం మచ్చగా మిగిలింది. అప్పటినుండి ఈ సింహాన్ని స్కార్‌ఫేస్ అని పిలవడం ప్రారంభించారు. స్కార్‌ఫేస్ తన భూభాగాన్ని టెన్ ఇయర్స్కి పైగా పరిపాలించింది. తన పాలనలో మొత్తం నూట ముప్పై ప్రత్యర్థి మగసింహాలను చంపినట్లు అంచనా. ఇంకా నాలుగు పెద్ద హిప్పోల నాలుగు వందలు హైనాస్తో తో యుద్ధం చేసింది. తన భూభాగం నుండి మొసళ్లను తరిమి కొట్టిన ఏకైక సింహం స్కార్‌ఫేస్. ఇది ఆఫ్రికాలోనే అత్యంత గుర్తింపు పొందిన సింహం. వృద్ధాప్యంలోనూ దాని ప్రతాపం తగ్గలేదు. చివరిగా స్కార్‌ఫేస్ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో సహజంగానే మృతి చెందింది. స్కార్‌ఫేస్ ఒక సింహం కాదు, అది ఒక చిహ్నం. సాహసానికి, సహనానికి ప్రతీక. ఇది మనకు జీవితంలో ఎలా పోరాడాలో నేర్పిస్తుంది. నిజానికి ఇది ఒక గొప్ప సృష్టికరణ. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.